నన్ను హరిశ్చంద్రుడా కాదు కాదు వీరదాసుడా, నేటి రాత్రి అంతయు వల్లకాటి యందు కావలియుండి ఉదయమున ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కుండ నిండా క్రొత్త కళ్ళు నింపుకొని రమ్ము అని ఈ సురాభాండమును నాకిప్పించినాడు. అహో సురాభాండమా, నీవు కడు పూజ్యురాలవు కావుననే విశ్వామిత్రుని సహాయ సంపత్తిచే విశ్వ విశ్వంభరాదేవికి ఆస్థానం బగు మదీయ భుజ పీఠిపై ఇట్లా అధిష్ఠించియున్నావు. నేనింకా త్వరపడి శ్మశాన వాకిటికే పోవుదును. ఓ అంధకారం అప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్నవారి సైతము గురుడివాన్రు చేయుచున్నది కదా ఈ అంధకారము. కలవారి ఇండ్ల లోపలి నిదా నమునెత్త నరుగు దొంగలకు సిద్ధ అంజనంబు మగళన్ ఊరుకనిచ్చి తెగి అంటుగాండ్రకై తారాడు కులటల తార్పుగత్తే. అలవో నలంతి పిట్టలను బట్టి వేటాడు పాడు కములకు పాడి పంట. మసనంబులోన ఇంపెసలారు శాఖిని ఢాకిని తతుల చుట్టాల సురభి రేల తంగికి రేల తంగికి నల్లని మేలి ముసుగు కమల జాండంబులకు ఎల్ల కన్ను మూత సత్య విద్రోహి దుర్యశస్సవికి తోడు కటికచ్చి కటియలమే దిక్తటములందు ఆ ఆ.